మా పాప మూడో తేదీ పుట్టినరోజుకొని వచ్చింది వచ్చి ఫ్రెండ్స్ని కలవడానికి పిలిపించుకున్నారు సరే అని చెప్పి కలిసి వస్తానని చెప్పి వచ్చింది వచ్చిన బిడ్డని మాకు మూడు గంటలకు ఫోన్ వచ్చింది మీ పాప మెట్ల మీద ఉంది వచ్చి తీసుకెళ్ళండి అని ఆ తర్వాత అడికెళ్ళేసరికి మెట్ల మీద కూర్చో ఉంది తీర పట్టుకొని చూస్తే చేయి చల్లగా అప్పుడే అంబులెన్స్ వాళ్ళు వచ్చారు మేడం జబ్ అని చెప్పారు నాకు అర్థం కాలం ఎవరు ఫోన్ చేశారంటే ఏమో తెలియదు నెంబర్ నుంచి కాల్ వచ్చింది మేము వచ్చేసరికి చనిపోయి ఉందని చెప్పారు తీరు వచ్చి చూసి వాళ్ళు వచ్చారు వాళ్ళు కేసు నా న్యాయం చేయండి చంపేయడం చెప్పిపోయి వచ్చి చెప్పే వచ్చింది ఫ్రెండ్స్ కలిసి వస్తారని వచ్చింది మనిషిని పాపతో కలిసి వస్తారని ఉదయం వచ్చింది కదా సాయంత్రం తొమ్మిదిన్నర పది అప్పుడు మాత్రం వెళ్ళారు ఇద్దరు వెళ్ళింది అమ్మాయి మాత్రం మాత్రము చేస్తాను మమ్మీ ఉదయాన్నే వస్తాను ఇక్కడే కదా హాస్టల్ రూమ్ ఉదయాన్నే అందరితో ఉండేసి ఉదయాన్నే వస్తానని చెప్పింది చెప్పిన మనిషి మూడు గంటలకి ఎవరో ఒకరు ఫోన్ చేశారు అది ఎప్పుడో ఫస్ట్ ఇయర్ లో వాడు ప్రపోజ్ చేస్తే నేనే ప్రిన్సిపల్ సార్ ద్వారా అతనికి బుద్ధి చెప్పడం జరిగింది ఆ తర్వాత ఏం లేదు మళ్ళీ కూడా ఇంకొకసారి నువ్వు పాస్ అయ్యావు నేను ఫెయిల్ అని చెప్పేది అంటే దానికి కూడా నేను నేనే మందులు ఇచ్చాను నీ కర్మ గుద్దీని ఫెయిల్ అయ్యావు ఎందుకు నాయనా వదిలే ఇవన్నీ మాకు ఎంటా వంట లేవు అని చెప్పాను అయిపోయింది అడిగి అనుకున్నాను తర్వాత పాపకి జాబ్ వచ్చింది బెంగళూరుకి వెళ్ళిపోయింది టూ మంత్స్ అయింది వెళ్ళి ఇప్పుడు వచ్చింది మళ్ళీ పుట్టినరోజు కాదు వచ్చిన తర్వాత ఇది జరగడం ఇది ఎంత మీరే న్యాయం చేయాలి వాడికి మాత్రం ఏ కన్న తల్లి ఈ విధంగా ఎంత ఘోరాది ఘోరంగా ఏ కన్న తల్లికి జరగకూడదు దయించి న్యాయం చేయండి వాడొక్కడ ప్రమేయమే కాదనిపిస్తుంది ఇంకా ఎవరెవరో ఉన్నారు వాళ్ళందరినీ వాళ్ళందరినీ వాళ్ళందరికీ శిక్ష పడారు మా నా చిన్న పాప ఇద్దరిని పంపించాను తోడుగా చిన్న పాపని కూడా పంపించాను చిన్న పాప ఇల్లు వెళ్ళాము వాడు మా చిన్న పాపకి వాడు ఫోన్ చేశాడు మీ యొక్క మెట్ల మీద కూర్చో ఉంది తీసుకెళ్ళు అని నువ్వెవరు ఫోన్ చేయడానికి కానీ పాప అడిగినప్పుడు ఇక్కడ కూర్చో ఉంది నాకు ఇంకా అమ్మ ఏం ఆలోచించాలి ఇల్లుగా పక్కన ఆమె తోడు తీసుకొని మెట్ల మీదకి వెళ్ళి చూసింది చూసి ఏంది అబ్బా అక్క అని చెప్పా మన వాళ్ళిద్దరికి ఏం అర్థం కాక కిందకు వచ్చి నాకు ఫోన్ చేసింది మమ్మీ అక్క కూర్చో ఉంది అని అని ఫోన్ చేసిన తర్వాత అమ్మ వచ్చి మాట్లాడే అక్కడ చనిపోయి ఉంది నా తర్వాత తెలిసింది అప్పటికే కత్తితో వాడు విపరీతంగా చంపేస్తున్నాడు రక్తం మడుగులో నా బిడ్డ అన్యాయంగా పడిపోయి ఉంది నాయనా నాయన నా పేరు సాహితి నేను ఇప్పుడు రాజశేఖర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను నేను మా అక్క మా మమ్మీ ఉంటాము మా అక్క బెంగళూరులో జాబ్ చేస్తుంది బీ ఫార్మసీ కంప్లీట్ అయ్యింది అమెజాన్లో చేస్తుంది నిన్న నైట్ అన్న టెంపుల్కి అని అనుకున్నాము తను రాలేకపోయింది అందుకని ఇంకా అన్నం తినేసి మేము పడుకో ఉన్నాము అరౌండ్ వన్ ఫార్టీ సిక్స్ అప్పుడు నేను కాల్ చేశాను తను నా పక్కన లేదు మన కాల్ చేస్తే వస్తున్నాను ఫ్రెండ్స్తో ఉన్నాను ఒక టెన్ మినిట్స్ అని చెప్పింది సరే తొందరగా వచ్చాయని చెప్పాను తర్వాత త్రీ థర్టీ త్రీ అప్పుడు నాకు కంటిన్యూస్ గా కాల్స్ వస్తా ఉన్నాయి తీరా చూస్తే నిఖిల్ కాల్ చేస్తా ఉన్నాడు ఏమైంది అని చెప్పి అటెంప్ట్ చేశాను అటెంప్ట్ చేస్తే ఇలా మీ అక్క ఇలా పడిపోయింది మీ అమ్మకు కాల్ చేయి అందరు వచ్చి తీసుకొని పోండి అని చెప్పి చెప్పాడు అసలు ఏమైంది అని అను ఏమను అడుగుకుని ముందు కిందకి వెళ్ళిపోయి ముందు మా అక్కని చూశాను అప్పటికే తను ఇప్పటికే తను చనిపోయింది బాడీ ఒకటి టచ్ చేసి నేను కిందకు వచ్చేసాను అడిగి ఏమైంది అని అడిగాను ఇట్లా గొడవల వల్ల ఇట్లాగా నేనే పొడిచేశాను చచ్చిపోయింది ఏంది ఎందుకు ఇట్లా గొడవలు అయినాయంటే పొడిచేసాను నేనే చంపేశాను ఇట్లా చచ్చిపోయింది కత్తి తగింది అని అని చెప్పాడు ఇంకా నాకు కాళ్ళు చెట్లేమాడకుండా కిందకు వచ్చాను కిందకు వచ్చి అమ్మ వాళ్ళకి కాల్ చేస్తా ఉంటే అర్థం చేయలేదు అందుకని ఇంకా కింద ఆంటీ హెల్ప్ తీసుకొని ఆంటీని అడిగి రెండు ఆంటీ ఇలా జరిగిందని చెప్పి వెళ్ళాను అప్పటికే వెళ్ళి చూసినప్పుడు కూడా అక్కడే ఉన్నాడు మళ్ళీ ఏమైందంటే ఇలానే జరిగింది ఇట్లా గొడవ పడ్డాము ఇట్లా చ చచ్చిపోయింది అని చెప్పాడు అందుకని చెప్పి ఇంక గబగ వస్తుంటే ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు దయచేసి న్యాయం చేయండి లేదు మా అక్క వాళ్ళ క్లాస్మెట్ కాలేజ్లో చదువుతున్నారు సెకండ్ ఇయర్ నుంచి పరిచయం ఉంది సేమ్ క్లాస్ మేట్స్ ఫ్రెండ్స్ లాగా అట్లా పరిచయం అవును అంటే అక్క పరిచయం అయ్యాడు జస్ట్ నార్మల్ గా కాల్ చేసినప్పుడు మాట్లాడతాను కానీ ఎక్కువ అయితే నేను మాట్లాడలేదు కానీ నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి మా అక్క ఐస్ డొనేట్ చేస్తున్నాను మా అక్క వల్ల ఇంకా ఇద్దరు ప్రాణాలు బతుకుతాయన్నారు చూపొస్తుంది